జై తెలంగాణ! జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. ఇవాళ ఇంతకుముందు ఒక మిత్రుడు వచ్చి ఒక మాట అన్నారు, మాట్లాడాల్సిందే, ఏ సందర్భమైనా ఆ సందర్భంలో ఈ విషయాలు మాట్లాడాల్సిందే. కర్రెగుట్టల్లో జరుగుతున్నటువంటి మానవ హననం, ఆ హననాన్ని మనం అందరం కలిసి ఎదుర్కోవాల్సిందే. ఖచ్చితంగా దాన్ని ఆపాలని చెప్పేసి ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని, అక్కడ ఉన్నటువంటి పోలీసు సాయుధ బలగాలను వెనక్కి రప్పించాలని, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటిదాకా జరిగినటువంటి సంఘటనలన్నిటిపైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని ఈ డిమాండ్స్ తోటి రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, తిరుగుతూ ఉన్నాం. అది మీ అందరూ కూడా తప్పనిసరిగా దానికి సంఘీభావం ఈ వేదిక ప్రకటించాల్సిన అవసరం కూడా ఉందని నేను భావిస్తున్నాను. అందుకోసం సరే, తెలంగాణ ఉద్యమం మళ్ళీ ఒక్కసారి మనం ఈ ఇక్కడ జరిగినటువంటి పరిణామాల్ని మనం అన్నీ కూడా పునరావృతం చేసుకున్నాం. మరింత ముందుకు మీరు సాగాలని మరొకసారి తెలియజేస్తూ, ఆడుదాం డప్పుల్లా దరువైరా, పల్లె తెలంగాణ పాట పాడరా. ఆడుదాం డప్పుల్లా దరువైరా, పల్లె తెలంగాణ పాట పాడరా. పోరాట భోజన నొప్పిరా, తులతోవలో పైకి పోడరా. ఆడుదాం, ఆడుదాం, ఆడుదాం. ఆట మీద మాట మీద తరిమి పోరాట రూపలవుదా. తెలంగాణ తరువయ్యారా, తోరణాలు చేసుకొని అడుగయ్యారా. తెలంగాణ తరువయ్యారా, తోరణాలు చేసుకొని తెలంగాణ తరువయ్యారా, తోరణాలు చేసుకొని అడుగయ్యారా. తెలంగాణ తరువయ్యారా, తోరణాలు చేసుకొని అడుగయ్యారా. జై తెలంగాణ.
జై తెలంగాణ.
అన్న.